કકરાાા� મૂલ૨ કચાા� માાભાા� કા઴ાંા� માાભાભ ખા�ાા� ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఆనాడు భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్స్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు మొన్న ఆరుదతి నగర్లో బాలాజీ నగర్ జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయి వచ్చినాం పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కొట్టిపోతున్నారు యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడిన కలెక్టర్ గారితో మాట్లాడినా సిపి గారితో కూడా మాట్లాడినా నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప పేదల కన్నీళ్ళు తప్ప నా ఇండ్లు కూలగొడుతున్నారు నా జాగలు గుంజుకుంటున్నారు నేను కాంపౌండ్ వాళ్ళ కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాకుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఎటుపోతుంది సారు ఇది ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు ఇంత గొప్ప పోలీసు అని చెప్తా ఉన్నారు పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్ళు పెడతా ఉన్నారు నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చిన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇవాళ కాదు నిన్న కాదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేలు రూపాయలు ఐదు వేలు రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫ్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు ఇవాళ ఆ జాగలు ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి చెట్లు కంచెనున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడే అన్నది కట్టుకోలేదు మెల్లెమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసిన కొంతమంది ఇల్లు కట్టుకోలేదు ఇవాళ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి వరకు పాలక మండలు గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి కానీ కొత్త ఈ గ్రామ పంచాయతీ పాలక మండలు వాళ్ళ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పానాన్ని తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్ ఇస్తలేరు అంటే కంచే చేరును మేచినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇండ్లు కట్టుకునేటట్టు చేయను ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇండ్లు కట్టుకోకుండా నిషేధించింది పర్మిషన్ ఇస్తలేదు వీళ్ళ కట్టుకునేటువంటి వాటి వాడికి ఇలా కూల కొడతా ఉన్నారు కూలగొట్టేది ప్రభుత్వాధికారులు కాదు కూలగొట్టే గుండాలు కూలగొడతా ఉన్నారు ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏళ్ళలో ఒక చట్టం వచ్చింది గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఐసీసీ కట్టుకోవద్దు ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులైజ్ చేసుకోవాలి పాపం రెగ్యులైజ్ కూడా చేసుకుంటున్న వాళ్ళు ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు అయినా కూడా కూలగొడుతూ ఉన్నారు ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి ఫీల్డ్ మీద నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా అనేక సార్లు మల్కాయగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా నేను స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా నేను ఇలా పోతున్నా అని చెప్పి ఇక్కడికి వస్తే నేను ఉండంగా ఇక్కడ నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండగా నేను ప్రజలతో మీటింగ్ పెట్టుకొని ఉండంగా ఇలా గుండాలు ఇక్కడ లిక్కర్ బాటిల్ తెచ్చుకొని బీబీసీసార్లు తెచ్చుకొని తాకుంటా ఇక్కడ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నాను రాత్రి నేను ఇక్కడికి అని తెలిస్తే తెలిసి మీరు ఎంపీ గారు వస్తున్నట్ట మీరు ఎంపీ గారి దగ్గర పోయినట్ట మీ సంగతి చెప్తామని చెప్పి మహిళ మీద దౌర్జన్యం చేస్తాడు నేను అడుగుతా ఉన్నా సిపి గారికి టెంట్ వేసుకుని టెంట్ కాల పెడతాం అంటే ఎంపీ గారు వచ్చే టెంట్ కూడా కాలపెట్టే స్థాయికి ఎదిగిందంటే అంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణగా ఉన్నారు మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా గుండాల రక్షణ ఉన్నారా ల్యాండ్ బ్రోకర్ల రక్షణ ఉన్నారా డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా ఆలోచించుకోవాలి ఇలా ఒకనాడు తెలంగాణ పోలీసు అంటే ఇంత ఇజ్జత్ ఉండేది ఇంత గౌరవం ఉండేది కానీ ఇలా తెలంగాణ పోలీసు అంటే ఇజ్జత్ లేకుండా పోయింది గౌరవం లేకుండా పోయింది మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తాను నేను ఇక్కడ ఉన్నాయిగా నేను ఇక్కడ ఉన్నా ఎవడొత్తడో ఎవడు దౌర్జన్యం చేస్తాడో ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకపోతే ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే ఆ అదేందో మేమే మా చేతులు తీసుకోవాల్సి వస్తుంది మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ల్యాండ్ బ్రోకర్లకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ఈ చిల్లరగాళ్లను తరిమి కొట్టే అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులు పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా డిమాండ్ చేస్తున్నా లేకపోతే ఎంపీగా మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజల్ని కాపాడుకుంటాం మేమే ప్ర ప్రజల ఆస్తులకు రక్షణ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మా మాప చేతు పెట్టుకుంటే బెదిరియడము ఎవరికి కంప్లైంట్ ఇస్తే కూడా అసలు పోలీసులు పట్టించుకోలేదు మినిమం మర్యాద కూడా ఇవ్వలేదు సార్ మీ స్టేషన్కి పోతే నేను నైట్ ఫోన్ చేసాను ఫోన్ చేసి ఏమంటున్నారు మీరు మా మీ ఇల్లు మా పర్నికి రాదు మీరు నెక్స్ట్ నైట్కి ఫోన్ చేయండి అని అంటారు సార్ టెంట్ వేస్తే ఎవ్వడబ్బు శోభని వేస్తారు అక్కడ చాలా వర్గగా మాట్లాడారు సార్ లేడీస్ అని కూడా చూడలేదు అని నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందామని ముప్పుకు పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్ కొట్టడానికి మీది మీద గుర్కొచ్చుడు రాళ్ళు పట్టుకొని ఉడికి సార్ మేము ఏంటిదని మేము పీఏసీకి కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్ అప్పటి వరకు వాళ్ళు చంపాయింది సార్ నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు మళ్ళీ ఇట్లా త్రీ టైమ్స్ సార్ ఇట్లా చేయడానికి అందులో పెట్టి సిపి పంపాలి సిపికి కలెక్టర్కి సార్ పోవినేష్ గారికి తర్వాత కలెక్టర్ కలెక్టర్ కోర్టు సిపి కోటి పోవనేశ్రీనిడ్ గారి కోటి సో బాగా సీపీ గారు నేను మీ జుడిక్షన్లో ఉన్న సిపి గారు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినది మీకు పంపిస్తాను ఇప్పుడు ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు పంపిస్తాను చూసుకో మిమ్మల్ని లేకపోతే ఇంకేమైనా అంటే చెప్పండి మీరే కదా మా మా ప్రజలకు రక్షణ కల్పించలేదు ఏం చేస్తాను చెప్పి మేమే రక్షించుకోవాల్సిపోతే నేను ఏకశిలా నగర్లు ఉన్నా మీకు సిఐ అంట్రోళ్ళకి అడుగు ఏమైందో ఇక్కడ చెప్తాను మీకు సిఐఎంట్రోడు అడుగునీ పంపిస్తాను